డాక్టర్ గారు, కంటి సుక్లాలు అంటే ఏమిటి? అవి ఎవరిలో వస్తాయి?
కంటి శుక్లాలు అంటే కంట్లో కంటిలో ఒక భాగం లెన్స్ అంటాము, దీన్ని లెన్స్ అంటాము. సో ఇది న్యాచురల్గా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ట్రాన్స్పరెంట్ అంటే మన మన ఒక అద్దం లాగా ఉంటుంది. లైట్ లోపలికి వెళ్ళడానికి ఇది మనకి హెల్ప్ చేస్తుంది. వయసుతో పాటు ఏమవుతుందంటే ఈ ఏదైతే అద్దం ఉంటుందో దాంట్లో శుక్లం డెవలప్ అవుతుంది. అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్న అద్దం మీద గీతలు పడినట్టు, మరకలు పడినట్టు, దుమ్ము పడినట్టు, దాని తర్వాత కంప్లీట్గా అద్దం కంప్లీట్గా క్లోజ్ అయిపోయినట్టు వస్తుంది. అంటే చెక్క డోర్ లాగా అయిపోతుంది. దీన్నే కంటి శుక్లాలు అంటాం. సో ఇది ఎవరికి వస్తుంది? కొన్నిసార్లు చిన్నపిల్లల్లో కూడా ఈ కంటి శుక్లాలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మోస్ట్లీ వయసు పెరిగి వయసుతో పాటు శుక్లాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్నే సెనైల్ క్యాటరాక్ట్ అంటాం. అంటే వయసు మళ్ళిన తర్వాత వచ్చే క్యాటరాక్ట్ అంటాం. ఇది చాలా చాలా common. One of the leading causes of blindness మన దేశంలో క్యాటరాక్ట్. సో కంటి శుక్లాలు అంటే ఆ అద్దాన్ని కంప్లీట్గా ఒపాసిఫై అవ్వడాన్ని మనం కంటి శుక్లాలు అంటాం.